కంక బొంగులు కావు, సిమెంట్ తోటి తయారు చేసిన కంక బొంగులు లాంటివి ఎట్లా డిజైన్ చేసారో చాలా బాగున్నాయి కదా. అవి కంక బొంగులు కావు ఫ్రెండ్స్, ఓన్లీ సిమెంట్ తోటి చేసినాయి. చూడండి ఒకసారి బాగున్నాయి. దాన్ని లోపల చూద్దాం. సిమెంట్ రాడ్స్, ఈ రాడ్స్ ఈ సిమెంట్. హాయ్ ఫ్రెండ్స్, పురాతన కాలంలో అట్లా ఉండే ఒక బొమ్మను దించారు. ఆ చెట్లు అయితే బాగుంది ఫ్రెండ్, ఇలాంటిది చాలా బాగుంది. ఒక లొకేషన్ ఒకసారి చూడండి. ఓకే, ఒక్కసారి చూడండి, కృష్ణుని కోసం బామలు ఎదురు చూస్తున్నారు. ఒకసారి చూడండి, ఆ కృష్ణుడు చూడండి, కృష్ణుడు చెట్టు మీద ఉన్నాడు, బామలు కింద ఉన్నారు, స్నానం చేస్తుర్రు. ఒకసారి చూడండి, చాలా బాగా చేసారు బొమ్మలు. వాటర్లో వాళ్ళు వాటర్లో స్నానం చేసినట్టు, కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే, ఇవన్నీ కృష్ణుడి బొమ్మలు ఇటు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం అటు. ఒకసారి ఉండండి, డిజైన్ బాగుంది, వీలు పట్టుకున్నట్టు చాలా బాగుంది. ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్ చూడండి, బోనాల పండుగ లెక్క బొమ్మలతో తయారు చేసారు, అందుకే శిల్పారామం అన్నారు. కుండల తయారీ కుమ్మరి వాళ్ళు, అంటే పిండి ఇసిరినట్టు. చ జమాన్లో నా చిన్నప్పుడు ఇట్లే ఇసిరేది పిండి. అన్న చెల్లెలు ఆడుకున్నట్టు. ఈ పెద్ద మనిషి పేపర్ చదువుతున్నాడు. మన వ్యవసాయదారుడు పటేల్ కూరగాయలు తీసుకొస్తుంది. దేవునికి పెయింటింగ్ చేసినట్టు తయారు చేసినట్టు, అంటే తయారు చేసినట్టు. ఈ అమ్మాయి ఆడుకుంటుంది, అదే రాళ్ళాట. గిరిజన జీవనం శైలి. ఇంకా చేపలు చేపలు బాగున్నాయి,
ఉన్నాయి మంచిగా.
आ जाना हाँ जहानी मुँह दहा सीतानु मुँह दहा मजा।
బాగుంది. చూడండి, బోటింగ్ కూడా ఉంది ఇలా.
బోటింగ్ కన్నా జిల్లా రొట్టెలు తింటాను నేను.
కనిపిస్తా రొట్టెలు తింటున్నాయి ఘోరంగా, కానీ కనిపిస్తలేవు, అది ఎండ కనిపిస్తలేవు.
బోటింగ్ చాలా బాగుంది. బోటింగ్ కూడా చేస్తారు చాలా మంది. ఇక్కడ బోటింగ్ ఉంది. కానీ లొకేషన్ అయితే చాలా బాగుంది. లోపల బోటింగ్ ఇక్కడే థర్టీ రూపీస్ అట. చేపలు అయితే చాలా బాగున్నాయి, కనిపిస్తలేదు దీనిలో వీడియోలో. ఓకే ఆ ఫ్రెండ్స్ చూడండి, మేకలు మేపుతారు వీళ్ళు, మనుషులు కాదు బొమ్మలు. అవి వాటర్ ఫాల్స్, వాటర్ ఫాల్స్ తక్కువ వస్తాయి. ఇలా కుక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. పా ఇంకా చూద్దాం, అటు బయట చూద్దాం. చేపలు అయితే బాగున్నాయి.
అటు కాదు, ఇటు ఇటు ఇటు.
కెమెరా కనిపిస్తుందిరా అంతేనా
కెమెరాలో అంత క్లారిటీ లేదు కానీ.
ఫ్రెండ్స్? ఒకసారి చూడండి, చేపలు అయితే ఘోరంగా ఉన్నాయి. బాతులు చిన్న చిన్న చేపలు తింటాడ, పెద్ద పెద్ద తినేయట వాళ్ళు అంటారు. ఒకసారి చూడండి, చేపలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి. చేపలు కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? అంత ఎండ పొడికి అసలు సరిగా కనిపిస్తలేవు, తక్కువ కనిపిస్తున్నాయి. ఆ బాతులు చూడండి, చాలా బాగున్నాయి. బాతులు కూడా రకరకాల కలర్లు ఉన్నాయి చూడండి ఒకసారి. శిల్పారామం అంటే శిల్పాలే ఉన్నాయి ఫ్రెండ్స్. శిల్పాలనే కాదు, చాలా బాతులు, డిజైన్స్, అన్ని చెట్లు మన చాలా బాగున్నాయి. అంటే చుట్టుపక్కల అందాలు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, మొత్తం బాతులు అయితే మొత్తుకుంటున్నాయి. ఓకే, ఇంకొంచెం ముందు పోయి చూద్దాం, ఇంకేమున్నాయో చూద్దాం.
ఉమ్,
నెమ్మది ఇంకేమున్నాయి మేడం అంటే పాప ఏమైనా ఎత్తరా అంటారు కాదు,
ఉమ్,
చిన్న పిల్లలు తింటాయి చేపలు. ఎక్కువసేపు పొడిసేపు తీయాలి. చిల్డ్రన్స్ ఆడుకోవడానికి ఇది.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, చిల్డ్రన్స్ ఆడుకోవడానికి ఇలా టైంపాస్, చిన్న చిన్న చిన్నోళ్ళు ఆడుకోవడానికి ఉన్నాయి.
కానీ అందరు పెద్దోళ్ళు ఆడుకుంటారు ఈడ.
అందరు పెద్దోళ్ళు ఆడుకుంటారు చాలా మంది, పెద్దోళ్ళు కూడా మంచి టైంపాస్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం అటు ఇంకేమున్నట్టు అటు. హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, అది చాలా బాగుంది. ఏదో పిట్ట ఇది, గోల్డెన్ పేషెంట్ అట, గోల్డెన్ పేషెంట్ అట. చాలా బాగుంది కదా, ఒక రకంగా ఉంది. శిల్పారామంలో ఇవి కూడా ఉన్నాయి. మనం పులేరు పిట్ట అంటాము, పెద్దవి.
ఇది సిల్వర్ నెమిలి, సిల్వర్ నెమిలి అట ఫ్రెండ్స్. సిల్వర్ నెమిలి ఒకసారి చూద్దాం చూడండి. సిల్వర్ నెమిలి, రింగ్ నెల్ట్ నెల్ట్ నెమలి అట, నెల్ట్ నెమిలి అట.
రింగ్ మేక్
ఇది కూడా ఒక వెరైటీ ఉంది చూడండి, చాలా బాగుంది. అంటే రకరకాల జంతువులు రకరకాల ఎక్కడ తెచ్చిన ఫ్రెండ్స్, వెరైటీగా ఉంది చూడండి.
తోక
తోకు ఉంది దీనికి, అంటే దీనికి వెరైటీ ఉంది.
ये बर्ड्स का है ना, इनका डक वगैरह हो जाता है।
ఇవంటే హాయ్ ఫ్రెండ్స్, ఇవంటే లవ్ బర్డ్స్ మనం సాదినాయి ఇంతకుముందు. బర్డ్స్ అంటే మనం సాదినాయి ఒకసారి ఇవి అంటే మన ఇంట్లో ఉన్నాయి. ఓకే, ఇవి హాయ్ ఫ్రెండ్స్, ఇవి అయితే చూడండి చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఇవి కూడా చూడండి చాలా బాగున్నాయి. లాస్ట్కి మన కోడిని తెల్లగోడిని వేసిరు ఇక్కడ చూడండి. అవి మన తెల్లగోడి, మనకు వంద రూపాయ ఇరవై ముప్పై రూపాయలకు పిట్ట తెల్లగోడి వస్తున్నాం, అది కూడా వేసారు లాస్ట్కి. అది కూడా ఒక వెరైటీ ఫ్రెండ్స్, అది కూడా ఒక వెరైటీ. అంటే అది కూడా ఒక మంచి, అంటే మన జాతి తెలుగు. ఇవి వచ్చి మీకు తెలిసినాయి పావురాలు,
ఏంది గిట్లుంది?
కాకపోతే వెరైటీ పావురాలు ఇవి. నల్లదైతే ఏర్పడుతుంది ఫ్రెండ్స్, తెల్లది ఏర్పడుతుంది. నల్లదొకటి పక్కది అది చూడండి, ఒక బూరి రైట్ బూరి ఎట్లుంది చూడండి, నెమిలిగా తిప్పుకున్న టిప్పుకుంది. అది కూడా ఒక వెరైటీ. ఇంకా నెక్స్ట్.